ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళ్తున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలీలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధన ధనానికి సంబంధించినటువంటి ఆ స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలామంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్త్యర్థం, ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి. అయితే ఏమండి, మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట.
అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. పన్నెండు సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు, అరవై సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది, తొంభై సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే అంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరుతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, ఆ వికలాంగులు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా, ఆరు బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn, such clutches of Kali, Kalipurusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవరు అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువల్ల తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. సింహరాశి, ఈ సింహరాశి వారికి అందరికీ కూడా షష్ఠ స్థితిగతుడైనటువంటి మనకి ఉన్న గ్రహాలను మనం చూసుకుంటే షష్ఠాధిపతి, అలాగే వాళ్ళ యొక్క పరిస్థితులను మనం గమనించినప్పుడు సింహరాశికి శని ఎక్కడున్నాడు?
మనకి భాగ్యస్థానంలో కాకుండా అష్టమ స్థానంలో ఉన్నాడు. దానివల్ల పనులన్నీ కూడా మీరు అనుకున్నంత స్పీడ్గా ముందుకు వెళ్ళవు, ఏవో అడ్డంకులు ప్రతి పని స్టార్ట్ చేసినప్పుడల్లా. అలాగే Rahu యొక్క పరిస్థితిని బట్టి మనకి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో కూడా వితండవాదాలు చేయడం అనేటటువంటివి చేస్తాము. మనకి దొరికేటటువంటి వాళ్ళు కొత్తగా నూతనంగా పరిచయం అయ్యేటటువంటి వాళ్ళు, వాళ్ళు పరిచయం అయ్యారు కదా అని వాళ్ళతో స్నేహాలు చేయకూడదు. వాళ్ళు ఎక్కువ మోసగాళ్ళు పరిచయం అవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇకపోతే ఈ సింహరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఈ తెలివితేటలు బాగా ఉన్నప్పటికీ కూడా పరలోకానికి సంబంధించి సర్వ ఆధ్యాత్మిక చింతన ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారికి శుక్రుడు విక్రమస్థానంలో ఉండడం వల్ల స్త్రీలతో వ్యతిరేకత అనేటటువంటిది రావడానికి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మీ మీ అభిప్రాయాలు డిఫర్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆ రకంగా మనకి ఈ యొక్క సింహరాశి వారికి వ్యయస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా వ్యయంలో గురుడు, మీరు కనుక గుడ్డిగా ఎవరినైనా నమ్మి ఫ్రెండ్స్ కదా వీళ్ళు, బంధువులు కదా అని చెప్పి షూరిటీలు సెక్యూరిటీలు సంతకాలు చేయడం ద్వారా మీరు వివాదాల్లో పడ్డానికి, లిటిగేషన్స్లో పడ్డానికి అవకాశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి అవకాశాలు చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి వ్యవసాయంలో అనేకమైనటువంటి అడ్డంకులు వస్తాయి. ఆదాయాలు బాగా ఉన్నప్పటికీ కూడా మీ పిల్లలకు సంబంధించినటువంటి ఈ యొక్క రుణాలు మీరు తీర్చలేకపోతారన్నమాట, అప్పుల బాధలతో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఈ police department, revenue, income tax, commercial tax డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి, అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా మీరు ప్రొఫెషన్లో ఎంతో ఎదుగుదల ఉంటుంది, మీ జాబుకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉండదు. ఈ రకంగా పరిహారాలు మనం కొన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో మనకి శుక్రుడు బాగుండలేదు కాబట్టి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోం పావు యొక్క బొబ్బరల్ని మనము శుక్రవారం నాడు తెలుపు రంగు వస్త్రాలతో శుక్రవారం నాడు ఆరు గంటలకి ఉదయము మీరు దానం చేసుకోవాలి. అలాగే ఓం నమఃశివాయ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేసుకోవడం ద్వారా పంచాక్షరి మహామంత్రాలు, అలాగే శివుడికి ఈ కార్తీక మాసంలో మనము ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల అయ్యప్ప స్వామి ఆరాధన, ఈ శనిగ్రహ ఆరాధన వల్ల మీరు బ్రహ్మాండంగా ముందుకొస్తారు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. ఓం శనేశ్వరాయ నమః అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.